హాయ్ ఫ్రెండ్స్, నా గార్డెన్ స్టార్టింగ్ నుండి చూపిద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel.
కొంచెం డెవలప్ అయిందా లేదా చూడండి ఫ్రెండ్స్.
నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మొత్తం ఇది కింద కారిడార్ దగ్గర తులసమ్మ కూడా కొంచెం మళ్ళీ గ్రోత్ ఇవ్వాలని చెప్పి కట్ చేశాను పైన చిగురు.
నా గార్డెన్ చూపిస్తున్నాను, కొత్త ఇంట్లో స్టార్ట్ చేసినటువంటి గార్డెన్.
ఇప్పుడు మంచి గుబురుగా ఇంకా మంచిగా వస్తుంది. ఓకే, ఇది ఓన్లీ ఫ్రంట్ కారిడార్.
కరెక్ట్గా ఈ రోజుకి మేము ఈ ఇంట్లోకి వచ్చి 5 నెలలు కంప్లీట్ అయ్యింది.
ఓకేనా?
అంటే నిన్నటికి 10th జూలైకి వచ్చాము.
అలాగే ఇక్కడ ఎంట్రన్స్లో ఒక చిన్న మొక్క.
నిన్న 10th December కదా, 5th month completed.
ఇదంతా
Okay, ఈ 5 నెలల్లో నా గార్డెన్ నేను ఎలా సెట్ చేశానో ఒకసారి చూడండి.
ఇది మెట్టు మెట్టుకు
అంటే ఇదివరకు ఉన్న వీడియోస్ చూసిన వాళ్ళైతే అప్పటికి ఇప్పటికీ ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా కూడా చెప్పండి.
పైకి ఎక్కుతున్నప్పుడు
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఉన్నాయి, ఇంకా కొన్ని మొక్కలు పెట్టాల్సింది ఉంది.
నాకైతే ఇటు అనిపించట్లేదు, ఎందుకంటే ఎండ కనబడుతుంది.
అంటే ఇంటీరియర్గా కుండీలు కూడా ఉన్నాయి.
నేను ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్దామని. ఓకే, మొత్తం మెట్టు మెట్టుకు పెట్టుకున్నాను.
అలాగే మెట్టు మెట్టుకి నేను పెట్టుకున్నటువంటి మొక్కలు ఇంకా కొన్ని నాటుకోవాల్సింది.
మార్నింగ్ నీళ్ళు పోయడానికి నాకు ఈ కింద వరకే 1 అవర్ పైన పడుతుంది.
పైన ఏంటంటే నేను కొన్ని రకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు అలా పెట్టుకున్నాను.
ఇక్కడ ఒక అపరాజిత శంకు పుష్పం.
ఇది అపరాజిత శంకు పుష్పము, బ్లూ కలర్.
ఇవి విత్తనాలు రావట్లేదు. అక్కడ ఒకటి పెట్టాను, దానికి వస్తున్నాయి రెండు కాయలు వచ్చినాయి.
అయితే చాలామంది ఫ్రెండ్స్ విత్తనాలు అడిగారు, కానీ విత్తనాలు రావట్లేదు ఫ్రెండ్స్ వీటికి.
ఓకే,
మరి కొమ్మలతో నాటుకోవాలేమో, ట్రై చేద్దాము.
ఇంకా కొన్ని డ్రమ్ములు అయితే తెప్పించాను.
ఇక పైకి వచ్చేసరికి ఏంటంటే నిన్ననే కొత్తగా కొన్ని మొక్కలు వేశాను, అంటే విత్తనాలు వేశాను.
ఈ మధ్య రీసెంట్గా పెట్టిన మొక్కలు అంటే ఇది ప్యాషన్ ఫ్రూట్, మీకు అందరికి తెలిసిందే.
అలాగే కొత్త మొక్కలు తెచ్చిపెట్టుకున్నాను.
ఇది చెమ్మకాయ, ఇంకా పూతకైతే రాలేదు, చూడాలి.
ఇది చెమ్మకాయ అంటారు, పాతకాలంలో చాలా ఎక్కువగా కనిపించేది, ఈ మధ్య కొంచెం కనుమరుగవుతుంది.
గోరుచిక్కుడుకాయ నేను విత్తనం కోసం అలాగే ఉంచేస్తున్నా.
ఇప్పుడిప్పుడే మళ్ళీ కొంతమంది ట్రై చేస్తున్నారు ఈ విత్తనాలు పంపించడానికి, పండించడానికి కూడా.
ఈసారి విత్తనాలు మనమే మనమే సెట్ చేసుకుందామనే ఆలోచన. ఇవి కొత్తగా పెట్టిన మొక్కలండి, మందారాలు ఉన్నాయి.
అలా నేను తెప్పించుకున్న 6 విత్తనాలు పెడితే ఒకే విత్తనం వచ్చింది.
ఇది ఒక గన్నేరు, ఇది ఏంటో పువ్వులు పింక్ కలర్లో వస్తాయి. ఇది పెద్ద మల్లి, ఇది
ఇంక ఇవి వచ్చేసి నేను గవర్నమెంట్కి సంబంధించిన నర్సరీకి వెళ్ళాను మొన్న.
ఏమంటారు,
ఒక ఆధార్ కార్డు మీద మనకు 5 మొక్కలు ఇస్తారట ఫ్రెండ్స్.
గిన్నె గులాబీ ఏదో ఉంది అది. ఓకే,
ఎవరైనా వెళ్తే చూడండి, ట్రై చేయండి.
ఆలస్యం వస్తుంది. కింద నుండి వచ్చాను కదా.
ఆధార్ కార్డు జిరాక్స్ చేసి తీసుకెళ్ళండి.
ఇది వైజయంతి మాల మొక్క.
ఒక ఆధార్ కార్డుకి మనకు 5 మొక్కలు ఇస్తారు.
ఓకేనా?
కాకపోతే లిమిటెడ్ ప్లాంట్స్, అక్కడ ఉన్న వాటిలల్లో కొన్ని రకాలు మాత్రమే ఇస్తారు వాళ్ళు, అందులో మనం సెలెక్ట్ చేసుకోవాలి.
అదే ఇది. ఈ పువ్వు పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. ఇవి రెండు మొక్కలు ఈ మధ్య కొత్తగా. ఈ క్యారెట్ నాకు ఇంకా 2 నెలలకే కోతకు వస్తుందన్నారు.
నేను కొన్ని మందారాలు,
మొన్న ఒక మొక్క తీసి చూస్తేనైతే అవ్వలేదు ఇంకా.
ఒక 2 దేవగన్నేరు, అలా ఒక గన్నేరు ఇలా తీసుకున్నాను.
ఇది కసూరి మేతి. ఇది ఎర్రబెండ, విత్తనం కోసం అట్టే పెట్టుకున్నా.
మొత్తానికైతే ఈ బకెట్లు, కొత్త బకెట్లు తెప్పించి పెట్టుకున్నాను.
ఇది అవ్వగానే మళ్ళీ వేరే వాటిలలో నాటుకోవాలి.
100 రూపీస్కి ఒక బకెట్ ఉంటుంది.
ఇది అలచింత, గుర్తులేదు అసలు, నిన్న చూసి ఇది ఏంటబ్బా అనుకున్నా, అలచింత.
అలాగే ఈ టబ్బులు కూడా 200 లీటర్స్ టబ్ అనుకుంటా. అయితే దాన్ని వైట్ కొంచెం పల్చగానే డెలికేట్గా ఉంది, అయినా పర్వాలేదులే అన్నట్టుగా తెప్పించుకున్నాము.
ఇక రెడ్ కలర్ బెండ అయితే నేను విత్తనం కోసం ఉంచేస్తున్నా, ఎందుకంటే నాకు విత్తనాలు అవ్వాలి, ఎందుకంటే మనమే మనమే సెట్ చేసుకుందాం అనే ఉద్దేశంగా.
ఒక టబ్బును మేము 2 చేయించుకున్నా, 2 కట్ చేశాను.
కమలాలు మాత్రమే వస్తున్నాయి ఫ్రెండ్స్, తామరలు రావట్లేదు ఇంకా.
తామర పుష్పాలు అంటే తామరలు రావట్లేదు, కలువ పువ్వులు మాత్రమే వస్తున్నాయి, కాకపోతే రోజు వస్తున్నాయి.
కమలాలు మాత్రమే అయితే వస్తున్నాయి, దాదాపు ఉంటుంది ఇప్పుడు. బోగన్విలియా 4 ప్లాంట్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకేనా?
మామిడికాయ కొంచెం పెరిగింది, హార్వెస్ట్ కూడా చేయాలి.
ఇలా మొత్తానికైతే నా మొక్కలు కొన్ని విత్తనానికి కూడా నేను అట్టే పెట్టుకున్నా.
అక్కడొకటి అక్కడొకటి బెండకాయ ఉంది, అలాగే వంకాయలు ఉన్నాయి. ఇది కూడా బోగన్విలియా.
బెండ, రెడ్ బెండ ఉంచేసుకున్నా నేను.
ఇది ఒక రకం నిమ్మ, జామ, వంకాయ.
అవి విత్తనాలు కాగానే నేను మళ్ళీ రీపాట్ చేసుకుందామని.
ఇందులో వచ్చే విత్తనాలు ఏంటో మరి చూడాలి.
ఇంతవరకు అయితే మనం కొనుక్కొచ్చుకుంటున్నాము. అలా కాకుండా ఇప్పటి నుండి మన విత్తనాలు మనం సెట్ చేసుకోవాలన్న ఆలోచనతో
వేయడం అయితే వేస్తున్నాను కానీ గుర్తుండదు నాకు. కనకాంబరాలు పైకి వచ్చినప్పటి నుండి మంచిగా పర్వాలేదు, కొంచెం గ్రోత్ కనబడుతుంది. కింద ఉన్న రోజులు సరిగ్గా రాలేదు.
కొత్తగా కొన్ని వంకాయ మొక్కలు పెట్టాను. వంకాయలు కాస్తున్నాయి.
ఈ పువ్వులు కూడా బాగుంటున్నాయి.
ఈరోజు తెంపాను. ఒక పావు కేజీ పైనే వచ్చినాయి.
క్రీపర్ ఏంటంటే నేను డాబా కిందకి వేద్దామని ఇప్పుడు ఈ వైట్ ఫ్లవర్స్ కూడా తీగని కిందకి వేశాను.
అరకిలో అయితే కాదు కానీ పావు కిలో అయితే వచ్చాయి.
ఎందుకంటే మనకి అందంగా కనబడుతుంది బిల్డింగ్ మంచిగా చూడడానికి, లుక్ వైజ్గా బాగుంటుంది.
ఇక్కడ కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ కూడా పెట్టుకున్నాను. గార్డెన్లో ఏంటంటే మనకు ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటే ఆ పువ్వుల పైన బటర్ఫ్లైస్ కానీ చిన్న చిన్న బర్డ్స్ కానీ వచ్చి వాలి కూరగాయ మొక్కల మీద వాళ్తాయి.
ఇదిగో చాలామంది ఫ్రెండ్స్ వంకాయల గురించి చెప్పట్లేదు అంటున్నారు. వంకాయలు కూడా వస్తున్నాయి. రేపు వంకాయ ఫ్రై. <laughs> బ్లాక్ జామ కొంచెం గ్రోత్ వచ్చింది. టమాటా ఇలా కొంచెం చివర్లు చుంచేస్తే గుబురుగా వచ్చేస్తాయి.
అప్పుడు ఏంటంటే పాలినేషన్ జరుగుతుంది. ఓకే, దానివల్ల మనకు వచ్చిన పిందెలు కాస్త కాయ కావడానికి, మనకు ప్రతి పువ్వు కాయ కావడానికి వీలవుతుంది.
ఇది స్ట్రాబెర్రీ, ఇది నూరు వరహాలు, ఇంకెందుకు పుయ్యట్లేదు మరి. వంకాయ చెట్లు అయితే నేను చాలా మొక్కలు పెట్టాను. కనకాంబరం ఇప్పుడిప్పుడే పూతకొస్తుంది.
ఇక్కడ కనకాంబరాలు కూడా తెచ్చిపెట్టుకున్నాను.
ఎంత సంతోషంగా అనిపిస్తుందో ఇలా పువ్వులు పూస్తుంటే.
ఇది కోడి సంపెంగ, అది మన సైడ్ కొంచెం తక్కువే, బాగుంటుంది.
ఇది కోడి సంపెంగి, బాగుంటుంది. మన దగ్గర తక్కువే కానీ.
నేను ఈసారి వేశాను చూద్దామని.
కేరళ సైడ్ కాకరకాయలు అవి కూడా హార్వెస్ట్ చేయాలి, చేస్తాను.
కాకరకాయలు ఒక 4-5 కాకరకాయలు వచ్చినాయి.
ఇది ఒక రకం జామ, ఇది ఒక రకం మామిడి, ఇక్కడ కూడా జామ.
తెంపుతున్నప్పుడు ఇక్కడ డ్రమ్ము కింద పడింది.
మొత్తం 3-4 ప్లాంట్స్ జామ ఉన్నాయి.
సాయంత్రం మా వారిని తీయమని చెప్పాలి.
కాయలు చూసారా?
అదిగోండి జామకాయలు 5-6 జామకాయలు వచ్చినాయి, కానీ ఇంకా అది పక్వానికి రాలేదు.
ఇది మునగ పెట్టాను, చూద్దాం. దొడ్డ పురుగులు వస్తాయి అంటారు కానీ మరి ఉండాలి కదా. ఇన్ని ఉన్నప్పుడు మనకు ఒక మునగ చెట్టు లేకపోతే ఎట్లా?
2 మాత్రం మిగిలాయి. ఇక్కడ నేను మునగ కూడా పెట్టాను కొమ్మలు తెచ్చి.
ఇక్కడ ఒకటి పెట్టాను, ఏదో ఒకటి రాకపోతుందా అని. కనకాంబరాలు.
విత్తనాలు వేస్తే ఎందుకో రాలేదు, అందుకని కొమ్మలు పెట్టాను.
మొన్నంతా పచ్చిమిర్చి టమాటో అంతా కటింగ్ చేశాను.
చూడాలి మరి ఈసారి వచ్చేటట్టుగానే అయితే ఉన్నాయి.
2 బస్తాలు ఆకొచ్చింది టమాటా. ఇది మిరియాల మొక్క, ఇది చెట్టు చిక్కుడుకాయ అంటారు కదా.
మిరియాల చెట్టు అండి ఇది. ఇదేమో చెట్టు చిక్కుడుకాయ అంటారు.
మళ్ళీ రీసెంట్గా బీర మొక్కలు వేసాను, పాతవి అయిపోతుంది అందుకని వేసాను.
ఇది కొత్తగా బీర.
ఇదిగో ఇక్కడంతా క్యారెట్, టమాటో, పప్పాయ ఎప్పుడు వస్తుందో పూతకి చూడాలి.
ఈ క్యారెట్ ఒకటి బాగానే వస్తుందండి. క్యారెట్ ఆకుతో మనం ఏమైనా వంటలు చేయొచ్చా? మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఫుల్గా ఉంది క్యారెట్ ఆకు ఫ్రెష్గా.
టమాటాలు కాయలు ఉన్నాయి, పర్వాలేదు.
కాకపోతే మొన్న ఒక మొక్క తీసి చూస్తే ఇంకా క్యారెట్ అవ్వలేదు.
చిక్కుడుకాయ కూడా ఒకసారి కాసింది, మళ్ళీ పూత లేదు మరి ఎందుకో చూడాలి మరి ఏం చేయాలో.
అది 2 మంత్స్కే వస్తాయన్నారు, మరి ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలియదు.
బీర కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ మొన్న పూత కనబడుతుంది, ఇప్పుడిప్పుడే వస్తుంది.
కాలీఫ్లవర్ అయితే కొంచెం పూత ఇప్పుడిప్పుడే వస్తుంది, పర్వాలేదు అనిపించింది.
నేను చూపిస్తాను, ఇక్కడ చోటు ఉంది.
కొంచెం మనకేంటంటే ఎంకరేజ్మెంట్ అన్నట్టు, మనకి ఎప్పుడైనా పువ్వులు కాయలు వచ్చినాయి అంటే మనకు సంతోషం.
సపోటా కూడా ఎప్పుడు అయింది అని అనుకోవాలి. కాయలు బాగానే వచ్చాయి, మరి ఎప్పుడు అవుతాయి. మళ్ళీ బ్లాక్ పర్పుల్ తెప్పించాను.
సపోటా ఒకటి కాయలు వస్తున్నాయి, కాకపోతే అది ఎప్పుడు పక్వానికి వస్తాయి ఏంటి అనేది అర్థం కావట్లేదు.
ఇది పర్పుల్ కలర్ వైన్ ఫ్లవర్, చాలా బాగుంటుంది. ఇది అవకాడో మొక్క, ఓకేనా.
ఇది అవకాడో చెట్టుకు పురుగు కూడా వచ్చేసింది అప్పుడే.
ఇంకా ఈ బీర పాదులు అవి అయిపోయినాయి.
పెట్టాలి, స్ప్రే చేయాలి ఏదైనా.
కాకపోతే తీసేద్దాం అనుకుంటే ఇంకా అక్కడొకటి అక్కడొకటి పిందెలు కనబడుతున్నాయి.
ఇక్కడ బీర మొక్కలు అయిపోయినట్టే, చిన్న చిన్నగా ఇంకా పరిగెకాయ అంటారు చూడు, అలా వస్తున్నాయి.
సర్లే చూద్దాం, అయిపోయిన తర్వాత తీద్దాంలే అన్నట్టుగా అలాగ అనుకున్నా.
ఇంకా తీసేయాలి.
ఒకటి రెండు బీరకాయలు ఉన్నాయి, కానీ అంత పెద్ద హెల్తీగా లేదు.
తీసేసి మళ్ళీ ఆ మట్టి మార్చి కొత్త మట్టి వేసి అందులో ఏమైనా మొక్కలు వేసుకోవాలి.
స్ట్రాబెర్రీ అంటున్నా, ఇదేంటి అంజీరు కూడా కాయలు వస్తున్నాయి, కాకపోతే ఇంకా పండాలి.
అంజీర్ అవి కూడా బాగానే వచ్చినాయి.
ఇదిగోండి క్యారెట్ పూత వస్తుంది. మరి పూత టైంలో తెంపాలా ఏమో అర్థం కావట్లేదు.
ఇక్కడ కూడా నేను దానిమ్మలో క్యారెట్ పెట్టాను.
క్యారెట్ మొన్న అయితే ఒకటి తీసి చూస్తే అయితే అవ్వలేదు.
దానిమ్మ చెట్టు మొదట్లో కొన్ని క్యారెట్ చెట్లు పెడితే అది బాగా వస్తున్నాయి ఫ్రెష్గా, చాలా బాగుంటున్నాయి.
టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా, గుత్తులు గుత్తులుగా. టమాటా చాలానే వచ్చినాయి, కాకపోతే పండాలి.
కాకపోతే అది అవ్వడానికి ఎంత టైం పడుతుందో నాకు అర్థం కావట్లేదు.
ఇవన్నీ కొన్ని రకాల పూల మొక్కలు విత్తనాలు వేశాను, చూడాలి ఏమేమి పూస్తాయో ఏంటో.
ఇందులో కొత్త కుండీలలో నేను చిన్న చిన్న పువ్వుల విత్తనాలు వేసుకున్నా, చూడాలి.
ఇప్పుడు మొక్కలకి నీళ్ళు పడదామని వచ్చాను నేను. అంటే విత్తనాలు వేసిన వాటికి మామూలుగా సాయంత్రమే పడతాను నేను నీళ్ళు.
ఇందులో క్రీపర్ రోజెస్ ఉన్నాయి, అందులోనే నేను టమాటా పెట్టాను.
నిన్న విత్తనాలు వేసిన కదా, వాటిని కొంచెం వాటర్ స్ప్రే చేయాలి అందుకని.
ఈసారి టమాటా అయిపోగానే మొక్కలు తీసేసి మళ్ళీ కాస్త మట్టి కంపోస్ట్ వేసుకొని ఇంకా క్రీపర్ రోజెస్ వదిలేసుకోవాలి.
బంతులు, టమాటో టమాటో. ఇక్కడ కూడా ఒక ఫ్యాషన్ ఫ్రూట్.
ఈ ఫ్యాషన్ ఫ్రూట్ మన దగ్గర 3 రకాలు ఉన్నాయి.
అంటే నా దగ్గర ఫ్యాషన్ ఫ్రూట్స్ 3-4 కలర్లు ఉన్నాయి. చూడాలి, అసలు పువ్వులే తెలిసినా కానీ ఫ్రూట్స్ తెలియదు.
ముందు వైపు 2 వేశాను, ఇక్కడ ఒకటి పెట్టాను.
ఈసారి ఫ్రూట్స్ని ఆస్వాదిద్దాం.
ఆ క్రీపర్స్ ఏంటంటే బంగ్లా బిల్డింగ్కి కొంచెం కిందకి వేసేసుకుంటే అది పువ్వులు అవి అందంగా కనపడతాయి, ప్లస్ కాయలు కూడా మనం తెంపుకోవడానికి ఉంటుంది.
ఇదిగోండి టమాటాలు అయితే చాలా వేసాను. గ్రేప్స్, బ్లాక్ గ్రీన్ గ్రేప్స్. ఇందులోనే కొన్ని మొక్కలు వేస్తున్నా, చూద్దాం అది కొంచెం గ్రోత్ వచ్చేంత వరకు.
ఆ ఉద్దేశంగా నేను అక్కడ పెట్టాను.
బీరకాయ ఏంటంటే తీసేద్దాం అనుకుంటే ప్రాణం ఉసూరుమంటుంది.
చూడాలి మరి.
అక్కడక్కడ చిన్న చిన్న కాయలు వచ్చినాయి కదా అని.
ఇదివరకైతే నా దగ్గర పువ్వుల మొక్క అనేవాళ్ళము మేము, కౌరవులు పాండవుల మొక్క అనేవాళ్ళు.
ఇక్కడ సోర పెట్టేశాను. చూడాలి మరి ఎంతవరకు వస్తాయో సోర.
ఇప్పుడు ఫ్యాషన్ ఫ్రూట్స్ అంటున్నారు.
సోర అయితే చాలా మొక్కలు పెట్టాను.
మరి ఆ పండు ఎలా ఉంటుందో నేనైతే ఇంతవరకు తిని చూడలేదు.
ఇక్కడ ఒక 2-3 ఉన్నాయి, ఇంకా అటువైపు కూడా ఉన్నాయి.
జ్యూస్ తాగొచ్చు, డయాబెటిక్ వాళ్ళకు, బీపీ వాళ్ళకు మంచిది అంటున్నారు.
ఎన్ని వస్తాయో చూడాలి కానీ పెట్టడం అయితే పెట్టా. మట్టి కూడా ఉంది కదా పెడదామన్నట్టు పెట్టాను.
చూడాలి.
మట్టి ఉంది కదా అని మళ్ళీ నేను ఇంకొక కొన్ని టబ్బులు తెప్పించాను.
అలాగే ఇక్కడంతా పప్పాయ వేశాను, పప్పాయ కూడా బాగానే వస్తుంది.
ఇదిగో ఇది వైట్ ఉంది, వైట్ వంకాయ అనుకుంటా.
ఇదిగో వంకాయ చెట్లు, వీటికి తెల్ల పువ్వులు వస్తున్నాయి.
ఇలా ఇదిగో ఇలాంటి వీటిలన్నిట్లలో చెర్రీ టమాటో, పెద్ద టమాటో, నార్మల్ టమాటో, పచ్చిమిర్చి పైకి చూస్తుంది, వాటి పేరేంటో అవి, అలా సోరా బీర ఇలా కొన్ని కొన్ని ఇందులో వేసేసుకుంటా టబ్స్లో.
మరి తెల్లగా ఉంటాయేమో వంకాయలు. కొన్నేమో మనకు తెలిసినటువంటి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి, కొన్నిటికేమో వైట్ ఫ్లవర్స్ వచ్చినాయి. కాయలు వస్తే కానీ తెలుస్తాయి. ఇవన్నీ ఈ మధ్యలో బకెట్లన్నీ కొత్తవి, వీటిలలో విత్తనాలు వేశాను నిన్న.
కిచెన్ వేస్ట్ ఇవన్నీ మళ్ళీ నేను కంపోస్ట్ తయారు చేసుకుంటా. ఇదిగోండి ఇందులో కూడా ఇది చెర్రీ పచ్చిమిర్చి, అంటే రౌండ్గా ఉంటాయంట, చూడాలి.
కొన్ని రకాల ఇది కాశ్మీర్ మిర్చి అన్నారు, గుండ్రగా ఉంటాయంట.
ఇందులో సోరా బీర అన్నీ కొత్తగా వేసుకున్నా.
ఈ సోరా, బీర, చిక్కుళ్ళు ఇలాంటివన్నీ వేసుకున్నా.
ఏమేం కాస్తాయో పెట్టడం అయితే బాగానే వేసాను కానీ ఇందులో వేసిన విత్తనాలు ఇంకా రాలేదు, ఏమో మరి.
ఇందులో ఇంకా కొన్ని మొక్కలు మా చిన్నోడితో వేయించాను, ఇంకా విత్తనాలు అయితే రాలేదు. అందుకే వాటర్ స్ప్రే చేద్దామని పైకి వచ్చాను నేను.
ఒక యూట్యూబర్ దగ్గర తెప్పించాను విత్తనాలు, ఎందుకు ఇదివరకు ఒకసారి రాలేదంటే మళ్ళీ పంపించారు ఆవిడ.
ఇందులో వంకాయ, ఇందులో కూడా ఒక మునగ పెట్టాను, చూడాలి ఏది వస్తుంది.
అది చూడాలి ఈసారి. కొన్ని బాగానే వస్తాయి, కొన్ని కొన్ని కొంచెం డిస్టర్బ్ చేస్తాయి మనల్ని, అంటే మనం ఇంట్రెస్ట్ చేస్తాయి అన్నట్టు రేపంతా ఓపిక ఉంది అని.
ఒకటి రెండు ఉంచేసుకుంటే మిగతా తీసేయొచ్చు అనే ఉద్దేశంగా 5-6 చోట్ల పెట్టుకున్నాను. ఇందులో కూడా వంకాయ, మిర్చి, టమాటో అట్లా వేసుకున్నాను.
చూద్దాం, మనం చేసే ప్రయత్నం మనం చేయాలి కదా. పర్పుల్ కలర్ వంకాయలు పువ్వులు పూసాయంటే ఇంకా అవి పర్పుల్ కలర్లో వస్తాయి.
రెగ్యులర్గా కాసేవి మనం పెట్టుకుంటే మనకు కొంచెం బాగుంటుంది.
ఇక్కడ సోర బాగానే వస్తుంది, పిందెలు అయితే కనబడుతున్నాయి కానీ మరి ఎన్ని నిలుస్తాయో చూడాలి.
ఇక్కడ నేతి బీర, సోర, బీర నార్మల్గా ఉన్నాయి, చిక్కుడు కూడా ఉంది.
బటర్ఫ్లైస్, వావ్. <laughs> ఇది కొండ మామిడి పోయిందేమో అనుకున్నా కానీ పర్వాలేదు, వచ్చింది, చిగురు వస్తుంది.
కాకపోతే ఎక్కువ ఎక్కువగా ఏమి రావు మనకు టెర్రస్ పైన, నేల మీద ఉన్నంతగా ఆశించొద్దు.
ఇదిగోండి ఇదేంటి బీన్స్, ఇప్పుడిప్పుడే వస్తుంది, స్టార్ట్ అయింది బీన్స్.
అది బీన్స్ అండి, నేను ఇప్పుడే చూశాను.
పర్వాలేదు, ఇది ఏ మొక్క వస్తుందో ఏ మొక్క అవుతుందో అనుకున్నా, బీన్సే స్టార్ట్ అయింది.
ఇది ఏంటబ్బా ఇన్ని రోజుల నుండి ఏమీ అవ్వట్లేదు అనుకుంటే చూస్తే కాయలు ఉన్నాయి బీన్స్.
ఇదిగోండి బఠానీ, బఠానీ వస్తున్నాయి.
ఇందులో ఏంటంటే బఠానీ కూడా నేను గింజలు అవ్వడంతో విత్తనానికనే ఉంచేద్దామని అలా ఉంచుతున్నా.
కాకపోతే ఈసారి అన్ని విత్తనాలకే నేను అనుకుంటున్నా. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే కాపు తీసుకోవచ్చు మనం. ఈసారి విత్తనాలు మనమే సెట్ చేసుకుందాం అనే ఉద్దేశం.
ఎందుకంటే ఈసారి మనము కొత్తగా ట్రై చేస్తున్నాం కాబట్టి ఆ విత్తనాలు అనేటివి మనం మనమే ఉంచేసుకోవాలి.
ఇది విరజాజి, బుష్ విరజాజి, అందుకని నేను పైన పెట్టేసుకున్నా. కింద క్రీపర్ కింద పెట్టాను, అది పైకి వస్తుంది. ఇదిగోండి ఇది బ్లీడింగ్ హార్ట్ అంటారు. ఈ ఫ్లవర్ చాలా బాగుంటుంది చూడండి.
అప్పుడు మనం నెక్స్ట్ టైం కొనకుండా ఉంటుంది. ప్లస్ ఈసారి పెద్ద కంటైనర్లో పెట్టుకుంటే కాపు రావడానికి ఉంటుంది.
అయితే మనము కూరగాయ మొక్కల దగ్గర కొన్ని పూల మొక్కలు పెట్టుకోవాలి. పాలినేషన్ జరుగుతుంది, అంటే బటర్ఫ్లైస్, బర్డ్స్ అవి వస్తాయి.
ఇది ఒక రకము ఫ్లవర్ ప్లాంట్ అండి, అది ఫౌంటైన్ లాగా ఉంటుంది.
ఈ పువ్వుల పైన వాలి మళ్ళీ మనం కూరగాయల మొక్కల పైన వాలితే పాలినేషన్ జరిగి అది కాపు సరిగ్గా రావడానికి ఉంటుంది.
అమెజాన్లో తెప్పించాను. ఆ పూత వచ్చింది, మొగ్గకు వచ్చింది. ఇంకా పూసిన తర్వాత దాని అందం ఏంటో మనకు తెలుస్తుంది.
ఇది ఒక బ్యూటిఫుల్ ప్లాంట్.
పక్కన కనకాంబరాలు కింద పెట్టాను అసలు మామూలుగా.
ఇది దాని పేరు గుర్తులేదు, కాకపోతే ఇట్లా బంచెస్ బంచెస్ లాగా ఫ్లవర్స్ వస్తాయి, అవన్నీ కిందికి ఫౌంటైన్ లాగా వస్తాయి.
కాకపోతే అప్పుడు నీడ ఉండి అసలు రాలేదు.
ఇది పూసినాక చాలా అందంగా ఉంటుంది. నేను పాప వీడియో పెడతాను మీకు, ఓకేనా.
పైకి తీసుకొచ్చినప్పటి నుండి మొగ్గకైతే వచ్చింది.
ఇదంతా టమాటో బంతి వేసుకున్నా.
ఇక్కడ బంతులు, ఇందులో కాకర, బీర, సోర, గుత్తి బీర ఇట్లా పెట్టుకున్నా.
ఈ సోర ఇంకా రావట్లేదు, ఏంటో మట్టిలో బలం లేదో మరి ఏంటో కానీ ఈ కాకర పిందెలు పడుతున్నాయి.
అయితే ఇంకా గుత్తి బీర అంత వేస్ట్ అనిపించింది నాకు, ఆ మొక్కలు తీసేయాలి.
ఇందులో గుత్తి బీర ఉంది, అది వేస్టే తీసేస్తాం.
ఓన్లీ సోరకి వాటికి ఉంచేసుకోవాలి.
ఈ యాలక్కాయ చెట్టు, దీని పక్కన చిన్న చిన్న పిలకలు వస్తున్నాయి.
ఇది యాలక్కాయ మొక్క, మనకు అల్లం మొక్కలాగా వస్తుంది యాలక్కాయ మొక్క, పక్కన పిలకలు వస్తుంటాయి.
ఈసారి ఇంకా ఈ టబ్లో ఏమి పెట్టకుండా ఓన్లీ యాలక్కాయ చెట్టుకు వదిలేసుకోవాలి, ఎందుకంటే మనకి ప్లేస్ లేదని అన్ని మొక్కలు పెట్టాల్సి వస్తుంది.
ఇప్పుడే రాదు కాత, 4 సంవత్సరాలు అవుతుందంట.
ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి, ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాం.
కాకపోతే ఆకులు మనం టీలో వేసుకోవచ్చు.
చేస్తే ఏంటంటే రేపు వండేస్తాయి. ఇప్పుడు సాయంత్రం వండుతా, సాయంత్రం తెంపేస్తే మార్నింగ్ వండుకోవచ్చు.
వంకాయలు అయితే అక్కడక్కడ బాగానే కనబడుతున్నాయి.
గోరుచిక్కుడు, ఈ గోరుచిక్కుడు అంతా నాకు నచ్చలేదు, అక్కడ కార్నర్లో ఉంది గోరుచిక్కుడు చాలా బాగుంది, అందుకే ఆ విత్తనం ఉంచేస్తాను.
కొన్ని చెట్లు మనకి ఆకుల మాటన కూడా కనిపించాయి, ఇందాక చూసాను నేను. అక్కడక్కడ బెండకాయలు.
మనకు ఒకసారి అనుభవం అయితే ఏది బాగుంటుంది ఏది బాగుండదు అనేది ఒక ఐడియా వస్తుంది, అవి కాపాడుకోవచ్చు.
అంటే బెండకాయలు ఏంటంటే నేను ఒక చేసిన పొరపాటు ఏంటంటే చిన్న చిన్న కంటైనర్లో పెట్టాను.
ఇంకా బాగానే వచ్చింది, పర్వాలేదు.
దానివల్ల మనకి ఒక్కసారి ఒక పావు కేజీ హాఫ్ కేజీ అయితే వచ్చినట్టుగా లేదు.
ఇది పత్తి మందార, పూసినప్పుడు ఒక రకంగా ఉంటుంది, మధ్యాహ్నం వరకు ఒక రకంగా ఉంటుంది, ఈవినింగ్ వరకు ఒక రకంగా ఉంటుంది.
ఇది పత్తి మందార పూసినప్పుడు ఒక రకంగా, మధ్యాహ్నం వరకు ఒక రకంగా, సాయంత్రం ఒక రకంగా ఉంటుందంట.
ఇదిగోండి కాకర మళ్ళీ కూడా తెచ్చేసిన పైకి, కింద నీడ ఉంది సరిగ్గా రావట్లేదు, అందుకని పైకి తీసుకొచ్చాను. చూద్దాం, కనకాంబరాలు అయితే అన్ని మొగ్గలకు వచ్చినాయి, చూడాలి.
చూడాలి. కాగడ మల్లె కూడా కింద నుండే పైకి తీసుకొచ్చాను. కింద అసలు రావట్లేదు, నీడ ఎక్కువైపోయి రాదు.
ఇందులో గుమ్మడి సోరా చాలా ఉన్నాయి, ఏవి దక్కుతాయో ఏంటో చూడాలి మరి. ఇది ఒకలాంటి చిట్టి చామంతులాగా క్రీపర్ పైన ఇది వస్తున్నాయి.
కొంత చోటనే మాకు ఎండ వస్తుంది, అందుకని అటువైపు ఉంటాయి.
ఇంకా పువ్వులు రాలే కానీ తీగ బాగా వస్తుంది.
ఇది ఎల్లో కలర్ ఫ్లవర్స్ అండి, ఇది ఒక క్రీపర్ లాగా ఉంటుంది.
చామంతి ఉంటుంది మొక్కలు వెల్లుల్లి.
చూడాలి. ఈసారి నేను మా రజిత తీసుకొస్తే పెట్టాను, బాగానే వచ్చింది.
ఇది గార్డెన్ మొత్తానికి ఏమైనా డెవలప్ ఉందా లేదా మీరే చెప్పాలి, ఎందుకంటే ఇదివరకు ఉన్న దీనికి ఏం తేడా ఉందా?
కాలీఫ్లవర్ కూడా ఇదిగో పూత కనబడుతుందండి.
కాలీఫ్లవర్ కూడా స్టార్ట్ అయింది, కనబడుతుందా మీకు?
హ్యాపీ అనిపించింది కాలీఫ్లవర్ పూత కనబడంగానే, పర్వాలేదులే పెట్టినందుకు అనిపించింది.
నాకేంటంటే ఈ ఎండ ఉంది కదా, కనిపించట్లేదు. నేనే తీసుకుంటున్నా కాబట్టి నాకు కొంచెం ఐడియా లేదు.
అండ్ ఇందులో క్యాప్సికమ్ వేశాను, నీళ్ళు పడదామని పైకి వెళ్ళాను.
ఇందులో ఏంటి మన క్యాప్సికమ్ వేశాను, చూడాలి మరి వస్తాయా రావా చూడాలి. ఇది డిసెంబర్ ప్లాంట్ అంట.
ఇది ఇందులో డిసెంబర్ ఫ్లవరు 3 రకాలుగా వచ్చినాయండి, నా దగ్గర తీసుకొచ్చారు, ఇప్పుడే పూతకొచ్చింది.
పూసింది కదా, నేను చూసుకోలేదు పువ్వులు. వావ్ సూపర్, నాకు ఎంత ఇష్టమో ఈ పువ్వులు. 3 కలర్లు ఉంటే తెప్పించాను. కాకపోతే ముళ్ళ గోరింట అని పసుపు కలర్ పువ్వులు ఉంటాయి కదా, ఆ మొక్క కోసం ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్, నాకు అది కావాలి.
కాకపోతే నాకు అది ఏంటి ముళ్ళ గోరింట అంటారు చూడండి, మా వైపు అయితే గోరుమేడు అంటారు, ముళ్ళ గోరింట అని విన్నాను.
కూరగాయలు ఉన్నాయి అక్కడక్కడ, పచ్చిమిర్చి బెండ. ఇది కూడా వేస్ట్, ఈ క్రీపర్ కూడా వేస్ట్, తీసేస్తాం.
ఇంకా మరి డిసెంబర్ జాతికి సంబంధించిన మొక్క, ఆ ఫ్లవర్ కోసం నేను ఆ మొక్క కోసం నేను చూస్తున్నా, అది పెట్టాలి.
ఎందుకంటే నేతి బీర వస్తాయి అనుకుని పెట్టాను, కానీ తీసేద్దాం అనుకునేసరికి అది అక్కడ ఒక కాయ కనబడుతుంది. అది ఎలా తీయాలని మళ్ళీ అనుకుంటా.
ఇక్కడ నేతి బీరండి, అది వేస్టే తీసేద్దాం అనుకుంటే పైన ఒక కాయ కనిపించింది, అయ్యో కాస్తుంది కదా అని మళ్ళీ వదిలేశాను.
వాటర్ మిలన్ వేసాను, అంత సరిగ్గా లేదు. ఇది పొటాటో బచ్చలు కూడా తీగ బచ్చలు వేస్ట్, ఎదురుగా ఉండే బచ్చలు తీసుకున్నాం. గండపాదులు వస్తున్నాయి, పర్వాలేదు, కొద్ది రోజుల్లో మనం దొండకాయలు కూడా తినుకోవచ్చు.
ఇక్కడ వచ్చి దొండ మొక్కలు నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను, అంటే యూట్యూబర్ దగ్గర తెప్పించుకున్నాను.
ఇది కార్న్, మామూలు మొక్కజొన్న చూద్దామని వేశాను.
ఒక వాళ్ళు 7-8 మొక్కలు పంపించారు, పెట్టాను.
ఇంకా ఏంటి అంటే ప్రస్తుతానికైతే ఇవి.
ఇంకా చూడాలి, అది ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు మనకు కాపుకొస్తుందేమో అనుకుంటున్నాను నేను.
ఇంకా మనం టబ్బులు వచ్చినాయి, అవన్నీ కొత్త మొక్కలు ఏం పెట్టాలి ఏంటి అని ఆలోచిస్తా.
పర్వాలేదండి, గార్డెన్ అయితే బాగానే డెవలప్ చేస్తున్నాను.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఇంకా కొన్ని కుండీలు ఉన్నాయి, ఇంకా మట్టి ఉంది పెట్టాలి. ఇవన్నీ కిందికి దిగుతుంటే మెట్ల పైన మొక్కలు అన్నట్టు. ఇది కింద మందారాలు, ఇక్కడ అరటి మొక్క ఉంది మనకు, కరివేపాకు మొక్క కూడా పెట్టాను. ఇక్కడ ఒకటి ఈశాన్యంలో తులసి, ఇది ఏమంటారు డ్రాగన్ ఫ్రూట్. కింద ఫస్ట్ టైం వేశాను, కానీ ఎండ తగలక చెట్లు ఇది కావట్లేదు, గ్రోత్ లేదు. ఇటువైపు అన్నీ నిమ్మ, స్వీట్ నిమ్మంట, మామూలు నిమ్మంట, ఆరెంజ్ అన్నాడు. కాయలైతే వస్తున్నాయి కానీ పెద్దగా పండి తిన్నదైతే లేదు. అంటే మనం పెద్దగా ఎక్కువ రోజులైతే కాలేదనుకోండి. ఇది నేను ఒకటి ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చిన్న క్రీపర్ ఒక చిన్న పీస్ తీసుకొచ్చి పెట్టాను. పర్పుల్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. అమ్మో విపరీతంగా పెరుగుతుంది. నేను ఇందాక కొంచెం తీసేసాను కిందకు వస్తున్న మొక్కల్ని. అలాగే ఇటు కార్నర్ కూడా ఒక మందార, ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఫ్లవర్ ప్లాంట్స్ ఇవేంటి రోజెస్ అవి ఉన్నాయి, కానీ ఇవి కూడా పెద్దగా నాకు ఎదిగినట్టు అనిపించట్లేదు. అంటే ఎండ రాక ముఖ్యంగా చంద్రకాంతలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి. ఇదిగో వీరజాజండి, ఇది పైకి వస్తుంది. ఇది కూడా మనం అప్పుడప్పుడే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇందాక నేను మందారాల పక్కన చూపించలేదు, అక్కడ ఒక సన్నజాజి మొక్క ఉంది, నాకు చాలా ఇష్టం. ఇది తమలపాకు, బయట వైపు ఏమో రాధా మనోహరు, దీనికి కూడా వస్తుంది. నేను పైకి కట్టాను దారం, పైకి అందుకుంటుందని 3 ఫ్లోర్లకు అందించవచ్చు. ఇది సంపెంగండి, ఇక్కడ పారిజాతం వచ్చింది. ఇటువైపు మల్బెరీ ప్లాంట్స్, ఇది సంపంగి, ఇది పారిజాతము. ఇక్కడ బ్రహ్మకమలం ఉంది కార్నర్లో, ఇక్కడ దానిమ్మ ఉంది, ఇంకొక పూల మొక్క, ఇది మల్బరీ ప్లాంట్. ఇది ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి, కొన్ని నాకు తెలియదు కూడా, పూసిన తర్వాత తెలిసేది. వైట్ ఫ్లవర్స్ వస్తాయి. ఇక్కడ అంతా అలవేరా, మే ఫ్లవర్ ప్లాంట్, ఇదిగో శంకు పుష్పం, అది వైట్ది. మా రజిత పీక్కొచ్చి పెట్టింది ఎక్కడనో. ఇక్కడ మన షుగర్ ప్లాంట్ ఉంది, తులసీలు ఉన్నాయి, ఇక్కడే మందారాలు ఉన్నాయి.
ఇది ఉయ్యాల పక్కన నేను మనీ ప్లాంట్, దీని పేరు సంగేనియా, అది ఆ ప్లాంట్ ఒకవైపు, ఇది మనీ ప్లాంట్ ఒకవైపు పెట్టేశాను ఉయ్యాలకు అల్లిద్దామని. ఇక సిలిండర్ కోసము మేము ఇక్కడే కింద ర్యాక్ చేసుకున్నాము. అక్కడ కూడా దాని పక్కన కూడా ఒక మందారాలు పెట్టాను. సిలిండర్ స్టాండ్ పైన రోజెస్ పెడుతున్నా. ఇటు ఎండ వస్తుందని ఇప్పుడే కొత్తగా పెట్టాను, చూడాలి మరి ఎంతవరకు వస్తాయి, సక్సెస్ అవ్వడం ఎంతవరకు. ఇంకా లేదంటే పైకి తీసుకెళ్లాల్సిందే, తప్పదుగా మరి. ఇది ఒక కదంబం అండి, ఇది ఫ్రంట్ గేట్ ముందట కదంబము. ఇటు సైడ్ ఏంటంటే మహాబిల్వం వచ్చింది. ఇది balcony plants, balcony first floor, second ఫ్లోర్లో కంద పెట్టాను. ఈ ముందు మాత్రము ఇది కదంబము, కింద గన్నేర్లు, ఒకటి క్రీపర్ గులాబీ, రకరకాలుగా పెట్టాను. ఇది మా రాధా మనోహరం బయట వైపు. ఇక్కడ మహాబిల్వం ఉంది, ఏకబిల్వం ఉంది, తులసిలు ఉన్నాయి, గోరింటాకు ఉంది, ఉసిరి, గన్నేర్లు, ఇట్లా రకరకాలుగా పెట్టుకున్నా అండి. ఏది లేదు అనకుండా ప్రతి ఒక్క ప్లాంట్ దాదాపు నాకు అవగాహన ఉన్నటువంటి, ఐడియా ఉన్నటువంటి మొక్కలన్నీ వేసుకున్నాను. ఇది తెల్ల గన్నేరు. గన్నేర్లు దాదాపు 6-7 కలర్లు ఉందండి నా దగ్గర. రేరు ప్లాంట్ ఒకటి కనకాంబరం కలర్ గన్నేరు కూడా తెప్పించాను ఆన్లైన్లో. అది పూస్తే కానీ మనకు ఇంకా తెలియదు. నాటుకున్నాయి మొక్కలు మాత్రం నేను ఆన్లైన్లో తెప్పించిన ప్రతి ఒక్క మొక్క నాటుకుంది. అంటే చాలామంది అనేవాళ్ళు అవి ఆన్లైన్లో తెప్పించిన మొక్కలు వస్తాయా అని. వచ్చాయండి, కాకపోతే చిన్న మొక్కలు పంపిస్తాడు వాడు, అయినా పర్వాలేదు, మనం ప్రాణంతో ఉంటే చాలు వాటిని కాపాడుకోవచ్చు చక్కగా. అలా మొత్తానికైతే నేను కొంచెం గ్రోత్ బాగానే వచ్చినాయి అన్నట్టుగా వీటిని కాపాడుకుంటూ రావడం ఒకటి, వాటిని జాగ్రత్తగా చూసుకోవడం ఒకటి. నాకు మార్నింగ్ మార్నింగ్ అయితే ఈ కింద ఉన్న మొక్కలు అంటే డూప్లెక్స్ మెట్ల మీద కానీ, కింద మెట్ల మీద కానీ, ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మొక్కకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవడం వల్ల దాదాపు 1 అవర్ 1.5 అవర్ పడుతుంది నాకు వాటర్. హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్నీ వీటిని జాగ్రత్తగా వాటర్ కింద వేస్ట్ కాకుండా, కింద మట్టి అది పడుతుంది కదా, ఆ ఉద్దేశంగా జాగ్రత్తగా పోసుకోవడం వల్ల నాకు గంట గంటన్నర టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. అలాగే పైన 2 అవర్స్ పడుతుంది. పైకి నేను సాయంత్రం వెళ్తా, మార్నింగ్ టైంలో దాదాపు వెళ్ళను. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న విత్తనాలు, చిన్న మొక్కలు కొత్తగా నాటినవి ఉంటే అవి మరీ ఆరిపోకుండా ఉండడానికి వెళ్ళి ఒకసారి స్ప్రే చేసుకోవడము, ఒకసారి అట్లా చూసుకోవాలనిపిస్తే చూసి రావడం అలా చేస్తుంటా. కంపల్సరీ మార్నింగ్ వెళ్ళను, ఈవినింగ్ అయితే ఖచ్చితంగా వెళ్తా. 2 అవర్స్ పడుతుందండి. ఇది ఇంట్లో ఉన్నటువంటి మొక్కలు. ఇంట్లో కూడా నేను చాలా మొక్కలే పెట్టుకున్నాను. హ్యాపీ అనిపిస్తాయి కదా, పచ్చదనం మన కంటికి ఎంతో సంతోషం అనిపిస్తుంది, మంచి ఆక్సిజన్ మనకిస్తుంది. కాబట్టి మనం ఇంట్లో కూడా మనీ ప్లాంట్, ఇంకా కొన్ని కొన్ని మొక్కలు ఉంటాయి ఇంట్లో పెంచుకోవడానికి, అలాంటి మొక్కల్ని సెలెక్ట్ చేసుకొని ఇంట్లో పెట్టుకుని లైట్గా వాటర్ ఇస్తే సరిపోద్ది మనకి. ఎప్పుడు కానీ వాటర్ ఎంతవరకు ఇవ్వాలి ఏంటిది ఇండోర్ ప్లాంట్స్ కన్నప్పుడు మనం ఒక వేలు పెట్టి ఇట్లా నొక్కి చూస్తే 2 ఇంచెస్ వరకు మనకు తడి తగలట్లేదు అనుకున్నప్పుడు ఆ టైంలో మనం వాటర్ ఇచ్చుకోవాలి. అప్పుడు మొక్క హెల్తీగా ఉంటుంది. లేకపోతే ఎక్కువ వాటర్ అయ్యేసరికి వేరంతా కుళ్ళిపోతుంది, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. ఇవి ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ, మా పిల్లల బాల్కనీ. ఇందులో నేను అన్నీ చిన్న చిన్నగా పెట్టుకున్నాను. క్రీపర్ గులాబీ వేసుకున్నా ఒకటి, బాగానే వస్తుంది. ఇంకా పూతకైతే రాలేదు. ఇంక ఇవన్నీ కొన్ని చామంతులని, ఇక్కడ ఒక చామంతి పెట్టాను, ఇక్కడ ఒక రకము ఫ్లవర్స్. ఇవి డైలీ పూస్తుంటే అందంగా కనబడుతుంది. అది ఏం ఫ్లవరు ఏంటిది అనేది కాదు కానీ అందంగా కనబడుతుంది.
ఇప్పుడైతే ఎవరో పక్కన పడ్డాయి, ఫుల్ సౌండ్లు పడ్డాయి.
ఓకేనా? ఇది జెడ్ ప్లాంట్. ఇవి ఇంట్లో దాదాపు చాలానే ఉన్నాయి. ఇది మన స్నేక్ ప్లాంట్. ఇంకా డూప్లెక్స్ మెట్ల పైన ఇలా చిన్న చిన్న కుండీలలో చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఇవి మనం కనుక బయట పెడితే కొంచెం తొందరగానే ఎదుగుతాయి. కాకపోతే డైరెక్ట్ ఎండ అవి తట్టుకోలేవు. కొంచెం వెలుతురున్న చోట అయితే స్లోగా పెరుగుతుంది. మనకి ఇంట్లో ఏంటంటే మరీ అంత పెద్ద వృక్షాలు అవసరం లేదు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టుకుంటే సరిపోద్ది. స్నేక్ ప్లాంట్స్ అయితే నేను చాలా చోట్ల పెట్టుకున్నా. మనకు మంచి ఆక్సిజన్ ఇస్తుందట స్నేక్ ప్లాంట్స్. అందుకని ఇట్లా ఇదిగోండి మనీ ప్లాంట్, పెద్ద ఆకు. అదే కనుక మనం ఒక చెట్టుకి ఏదో పాకించినట్టయితే మనం ఒకరం భోజనం చేయొచ్చు, అంత పెద్దగా ఉంటాయి ఆ ఆకులు. స్నేక్ ప్లాంట్ ఇక్కడ ఒకటి చిన్న చిన్న సిట్టింగ్ ఏరియా లాగా పిల్లలు సరదాగా ఉంటుంది. మనం కూడా ఎప్పుడైనా స్నాప్స్ తీసుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంగా నేను ఇంట్లో కూడా కొన్ని ఏర్పాటు చేసుకున్నా. ఇంకా మనీ ప్లాంట్స్ అయితే అక్కడక్కడ అక్కడక్కడ హ్యాంగింగ్ కుండీలో వేసుకున్నా, ఎందుకంటే మంచి ఆక్సిజన్ ఇస్తాయి. ఇవన్నీ కూడా మనకు మంచి ఆక్సిజన్ ఇచ్చేది. ఇది మా బాబు బెడ్రూమ్, మా చిన్నదాని బెడ్రూమ్ బాల్కనీ అండి. ఇది కంద, అంటే చిలగడ దుంప అంటాం కదా, ఇది ఇక్కడ మోరంగడ్డ అంటారు హైదరాబాద్లో. ఇది ఒక చిన్న బాల్కనీ, డూప్లెక్స్ పైన ఒక బాల్కనీ. ఇది ఒక సిట్టింగ్ ఏరియా లాగా నేను క్రియేట్ చేసుకున్నా. చాలానే మొక్కలు ఉన్నాయి. కౌంట్ అయితే చేయలేదు, అసలు కౌంట్ చేయాలి, చేయలేదు. కాకపోతే పీస్ఫుల్గా కాసేపు కూర్చోవాలనుకుంటే ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని మనము యోగా అది కూడా ప్లాన్ చేసుకుంటే యోగా చేసుకోవచ్చు, చిన్నగా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా రాసుకోవాలన్నా చదువుకోవాలన్నా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందుకని ఈ ప్లేస్ని మాత్రం నేను ఈ రకంగా ఏర్పాటు చేసుకున్నా. దీనికి.